S S TV news కు స్వాగతం.
బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజు రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం రామచంద్రాపురం తండాలో ఘనంగా నిర్వహించారు. యువత యువకులు కార్బరీ నాయకుల పిలుపు మేరకు వేడుకలకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు జటావత్ రాంబాబు నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేడుకలను పురస్కరించుకొని శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ వారిని దర్శించుకున్న బంజారాలు మొక్కులు చెల్లించారు. మహిళలు సాంప్రదాయ నృత్యాలు, పాటలతో అలరించారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వేడుకలు కావడంతో పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు. ఆలయ అర్చకులు గోమానాయక్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జటావత్ రాంబాబు నాయక్ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షులు బాలకృష్ణ నాయక్, యువజన విభాగం వర్కింగ్ కమిటీ అధ్యక్షులు లాల్ సింగ్ నాయక్, సర్పంచ్ శ్రీను నాయక్, మాజీ సర్పంచ్ శంకర్ నాయక్, సంఘ పెద్దలు కేతావత్ సర్దార్ నాయక్, మూడావత్ మోతీలాల్ నాయక్, మంత్రుల్లా నాయక్, దేవు నాయక్, లస్కర్ నాయక్, శివా నాయక్, స్వామి నాయక్, యువతి యువకులు పాల్గొన్నారు.
అరే విజయ్ బాబాయ్ సుందర్ బాబాయ్ రెండు స్టెప్పులే అయ్యా. స్టేజ్ రావాలంటే రెండు స్టెప్పులు వేయాలా? బాబాయ్ సుందర్ బాబాయ్.